ముందుగా అందరికీ నమస్కారం. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, సబ్స్క్రైబ్ చేయండి. నీకో దండం తల్లి, ఒక్క మాటతో నాగార్జునకే షాక్ ఇచ్చిన తనూజ, నెట్టింట ఎక్కి పారేస్తున్న నెటిజన్స్. ఈసారి టైటిల్ రేస్లో ముందున్న కంటెస్టెంట్ తనూజ గౌడ మొదటి 4-5 వారాల్లో తన ఆట తీరుతో పాటు అందంతో జనాలను కట్టిపడేసింది. ఇమాన్యుయల్ తనూజ బాండింగ్, స్నేహానికి కామెడీ టైమింగ్ ప్రేక్షకులు తెగ ఎంజాయ్ చేశారు. కానీ వీరిద్దరూ ఇప్పుడు హౌజ్లో స్నేహితులు కాదు, శత్రువులుగా మారారు. ఇదిలా ఉంటే మొదటి నుంచి తనూజ బాండింగ్స్ పెంచుకుని గేమ్స్ ఆడుతుందని, టాస్కుల్లోనూ అంతగా పర్ఫార్మెన్స్ చేయలేకపోయినప్పటికీ వాదనకు దిగుతుందంటూ నెట్టింట కామెంట్ చేస్తున్నారు. ఇక ఇప్పుడు తనూజ నోరు జారింది. శనివారం నాటి ఎపిసోడ్లో నాగార్జున అడిగిన ప్రశ్నకు డిఫరెంట్ ఆన్సర్ ఇచ్చింది. దీంతో ఆమెను విపరీతంగా ట్రోల్ చేస్తున్నారు నెటిజన్స్. ఇంతకీ ఏం జరిగిందంటే, శనివారం ఎపిసోడ్లో నాగార్జున అందరినీ ఒక్కొక్క క్వశ్చన్స్ అడిగారు. హౌస్లో మీరు ఎప్పుడూ సపోర్ట్గా ఉండే ఒకరి పేరు చెప్పడానికి అడగగా తనూజ మాట్లాడుతూ నాకు ఎలాంటి వాళ్ళు ఎవరూ లేరని చెప్పింది. దీంతో నాగార్జునతో పాటు అక్కడున్న వారంతా షాక్ అయ్యారు. ఎందుకంటే ముందు నుంచి భరణి, ఇమాన్యుయల్, రీతు, సంజన, నిఖిల్, కళ్యాణ్ ఇలా దాదాపు హౌస్మేట్స్ అందరూ ఆమెకు సహాయం చేసిన వాళ్ళే. కానీ నాకు సపోర్ట్స్ లేకుండా తనూజ చెప్పడంతో అవాకయ్యారు. ఇక తనూజ మాటకు నాగార్జున సైతం షాక్ అయ్యారు. వాళ్ళకి నచ్చి వాళ్ళు సపోర్ట్ చేస్తే హ్యాపీగా ఉంది, తీసుకుంటా. నేను వెళ్ళి అడగడం వేరు, వాళ్ళకి వాళ్ళే వచ్చి సపోర్ట్ చేయడం వేరు అంటూ వివరణ ఇవ్వడంతో అంతా సైలెంట్ అయ్యారు.